Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 16వ తేదీ 9వ నెల 25వ సంవత్సరంలో ఆ ప్రభు వారి కృపాక్షేమును బట్టి ఈ అందిన ఆహారాన్ని ధ్యానం చేసుకోవడానికి ఆ దేవదేవుడు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియులారా, బాగున్నారా? ఏకుజాములో యేసయ్య ముఖదర్శనం చేశారా? బైబిల్ గ్రంథంలో 1 లేక 2-3 అధ్యాయాలైనా ఉదయకాలంలో చదివారా? అనగా ఆయన మీతో మాట్లాడారా? మనం ఆయన ముఖదర్శనం చేసినప్పుడు, మనము ఆయనతో మాట్లాడినప్పుడు ఆయన తప్పకుండా మనతో మాట్లాడతాడు కదా. కారణం ఏంటి అనగా ఆయన ప్రేమ కలిగిన దేవుడు. ఆయన నీ హృదయం అనే తలుపునొద్ద నిలవబడి నీ హృదయంలో ఆయన చేరడానికి ఆశ కలిగిన దేవుడు ఆయన. కారణం చెప్పమంటారా ప్రియులరా? ఈ లోకంలో ఉన్న ప్రతి మానవుడు దేవుని స్వరూపులే, ప్రతి ఒక్కరూ దైవ స్వరూపులే. ఏ ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరూ దేవుని కుమారులే. ఏ ఒక్కరు కూడా యేసయ్య పరాయి వాళ్ళు కాదు, అందరూ. అందుకే యేసు క్రీస్తు అందరికీ ప్రభువు అని దేవుని గ్రంథంలో రాయబడి ఉంది. ఈయన ఒక వర్గానికో, ఒక మతానికో, లేక ఒక ప్రాంతానికో, లేక ఒక తెగకో దేవుడు కాదు. మన భారతదేశంలో ఒక్కొక్క కులానికి ఒక్కొక్క దేవత, కుల దేవతలు ఉంటారు, గ్రామ దేవతలు ఉంటారు, ప్రాంతీయ దేవతలు ఉంటారు. ఉత్తర భారతదేశంలో ఉండే దేవుళ్ళు వేరు, దక్షిణ భారతదేశంలో ఉండే దేవుళ్ళు వేరు. అంటే సార్వత్రిక దేవుళ్ళు కొంతమంది ఉంటారులేండి, దానికి నేనేం కాదను. కులానికి ఒక దేవుడు, మతానికి ఒక దేవుడు, ప్రాంతానికి ఒక దేవుడు, గ్రామానికి ఒక దేవుడు. ఇది మా గ్రామ దేవత అంటారు, అంటే వాళ్ళ దేవత కాదు, మా గ్రామాన్ని కాపాడుతుంది. పొలిమేరలో కట్టేస్తారు అవను పాపం, పోలేరమ్మను.
వీళ్ళే కదా అక్కడ తీసుకుపోయి పెట్టింది. ఆమె ఏమన్నా అక్కడ వేసిందా అసలు ఉందా అని. సరేలేండి, అది అటు పోతే బాగుండదు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు, యేసయ్య అందరికీ ప్రభు కాబట్టి ఆయన ప్రతి ఒక్క బిడ్డను రక్షించాలనే తన కాంక్ష కలిగిన దేవుడు. అందుకే ఆయనే నరరూపము దాల్చి తను తాను తగ్గించుకొని రిక్తుడుగా ఈ లోకానికి వచ్చి అంత గొప్ప కార్యాన్ని, ఆ శిలువ త్యాగాన్ని చేయడానికి కారణం ఏంటంటే ఏ ఒక్కరు కూడా నరక ప్రాప్తులు అవడానికి ప్రభువుకి ఇష్టం లేదు. కారణం ఏంటి? ప్రతి ఒక్కరూ ఆయన బిడ్డలే. అల్లే చెప్దామా? చెప్పండి. కావున ప్రియులారా, ఉదయకాలంలో ఆయన ముఖదర్శనం చేయడం మనకెంతో ఆశీర్వాదకరం. పరమగీతము గ్రంథం 1వ అధ్యాయం 9వ వచనంలో, నా ప్రియురాలా, ఫరో యొక్క రథాశ్వములతో నిన్ను పోల్చెదను. రథాశ్వములు, ఆ అశ్వములకున్న ప్రత్యేకత ఏంటి? ప్రత్యేక గుణగణాలు ఏంటి? ఎందుకు ప్రియురాల్ని ఆ ఫరో రథ అశ్వములతో పోలుస్తూ ఉన్నాడంటే, ప్రియులారా, ఈ ఐగుప్తు దేశంలో ఉండే అశ్వములు కొన్ని ప్రత్యేక సలక్షణములు కలిగిన అశ్వములు. కాబట్టి ఐగుప్తు గుర్రములు అంటే వాటి ప్రత్యేకతే వేరు. అవి కలిగి ఉండడమే ఒక సంపద. మొట్టమొదటి సలక్షణం ఏంటనగా, అవి చాలా చలాకితనంగా ఉంటాయి. అవి ఎప్పుడు కూడా ready to fight, ready to go, సన్నద్ధత కలిగి ఉంటాయి, సిద్ధపాటు కలిగి ఉంటాయి, ఏమాత్రము ఏమరపాటుగా ఉండవు. అది ఏ సమయమైనా సరే తన యజమాని వచ్చి పిలిచిన వెంటనే రెడీ టు గో, సంసిద్ధత కలిగి ఉంటాయి ఆ అశ్వములు. అంత చలాకితనంగా ఉంటాయి. టైంతో సంబంధం లేదు, ఎండతో సంబంధం లేదు, వాతావరణంతో సంబంధం లేదు, స్థలముతో సంబంధం లేదు, పరిస్థితులతో సంబంధం లేదు. తన యజమానుడు పిలిచాడు, ఆ యజమానుడు కోరిక నెరవేర్చాలి. సిద్ధపాటు కలిగిన మంచి అశ్వములు.
అంటే ఎందుకు ప్రియురాల్ని ఆ రథాశ్వములతో పోల్చాడంటే, ప్రియురాలు తన ప్రియుడి కోసము సిద్ధపాటు కలిగి ఉంటుంది, రెడీ టు గో. ఎప్పుడు తన ప్రియుడు పిలిచినా, ఎప్పుడు తన ప్రియుడు కేక వినబడ్డా అప్పుడు వెంటనే తన ప్రియుని ఆర్డర్ని స్వీకరిస్తుంది, సంసిద్ధత కలిగి ఉంటుంది. పిల్లల బుద్ధిగల కన్యకలు ఆ యొక్క పెళ్లి కుమారుడి శబ్దము వినబడగానే కాసుకుని ఉన్నారండి. వాళ్ళు సిద్ధపాటు కలిగి ఉన్నారు. వాళ్ళు సిద్ధులు ఉన్నాయి, సిద్ధులలో నూనె ఉంది. రెండవది, ఏమాత్రము ఏమరపాటుగా నిద్ర ఆసక్తులు కాదు, నిద్రాసక్తులు కాదు, చలాకీతనం కలిగిన వాళ్ళు. కాబట్టి పెళ్లి కుమారుడు స్వరం వినబడగానే వారు వెంటనే ఆ పెళ్లి కుమారుని ఎదుర్కొన్నారు. మిగతా ఐదుగురు సిద్ధపాటు లేదు, వాళ్ళ దగ్గర నిర్లక్ష్యం ఉంది. విశ్వాస జీవితంలో కూడా ప్రియులరా, ఈ దినాల్లో చాలామందికి విశ్వాసులకు నిర్లక్ష్యం ఎక్కువైపోయింది. రెండోది, ఇది ఒక ఆచారంగా మారిపోయింది. మూడవది, ఏదో యేసయ్య ప్రేమ కలిగిన దేవుళ్ళే అని విని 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 ఏ పని అంటే ఆ పని చేయడానికి పూనుకుంటా ఉన్నారు. భయం అనేది లేకుండా పోయింది భక్తిలో, సంసిద్ధత లేదు, సిద్ధపాటు లేదు. కావున ప్రియా దేవుని బిడ్డలారా, సిద్ధపాటు కలిగిన జీవితము సంఘానికి ఉండాలి, ప్రియురాలికి ఉండాలి. ఐగుప్తు రథాశ్వములు రెడీ టు గో, ఎప్పుడైనా సరే ఏ పరిస్థితులనైనా ఎదుర్కోవడానికి. తన యజమాని స్వరం వినబడిందా అంత చలాకితనంగా ఉంటాయి. అందుకే ఐగుప్తు రథాశ్వములతో తన ప్రియురాల్ని పోల్చాడు. అలా ఉండాలని ఆయన కోరిక, అలా ఉండాలి కూడా ప్రియురాళ్ళు. మరి నీవెలాగున్నావు?
నిర్లక్ష్యం, నిద్రాసక్తి, పోవచ్చులే, చెయ్యొచ్చులే అనే పదం నోట్లో ఉంటే నువ్వు దేవుని యొక్క ప్రియురాలుగా, ప్రియుడి యొక్క ప్రియురాలుగా ఉండలేవు. ప్రియా దేవుని బిడ్డ, నా ప్రియురాలా, ఫరో యొక్క రథాశ్వములతో నిన్ను పోల్చెదను అని నీ ప్రియుడు నీ గురించి చెప్పాలి. అలా చెప్పాలి అంటే ఆ ఫరో రథ అశ్వములకు ఉన్న మొట్టమొదటి గుణం సిద్ధపాటు, చలాకితనం, రెడీ టు గో. ఆ సలక్షణములు కలిగి సిద్ధపాటు ఉండాలి. ఎప్పుడు ఎప్పుడు, everyday, every time, any time అంటారు. Every time, any time, any time సంసిద్ధత సంఘానికి అవసరం. ఏసై ఎప్పుడు వస్తాడో తెలియదు ప్రియులారా. కాల పరిస్థితులు కూడా మారిపోతూ ఉన్నాయి, భయంకరమైన పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ప్రభు కోసం కనిపెడదామా? మన ప్రియుని స్వరం మనం వినాలి, ఆయనతో మనం చేరాలి. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థించమనండి. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. Have a good day. పిల్లరా, మిగతా లక్షణాలన్నీ కూడా, ఆ అశ్వములకున్న లక్షణాలు రేపటి దినం కూడా మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. హల్లెలూయా.